ఎవరు ఊహించలేని విధంగా అయితే మరొక అమ్మాయితో పెళ్లి పీటలు ఎక్కుతూ ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్న బిగ్ బాస్ విన్నర్ నిఖిల్. అయితే మనందరికీ అయితే నిఖిల్ కోసం మన ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. అయితే హౌస్లో ఉన్నప్పుడు కంటెస్టెంట్స్కి అందరికీ ట్రోల్స్, నెగిటివ్ అన్నది ఫేస్ చేయడం అన్నది కామన్. అయితే నిఖిల్ని కూడా చాలామంది చాలా నెగిటివ్ని ట్రోలింగ్స్ చేశారు. ఇంకా ఇంతకీ కారణం ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. అయితే బిగ్ బాస్ హౌస్లో తన ప్రేమ గురించి నిఖిల్ చెప్పారు. కావ్యని తను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారని, తన వల్ల అయితే ఎంతో ఫేస్ చేసిందని, బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళగానే వెంటనే తన దగ్గరికి వెళ్తానని, తనని క్షమించమని అడుగుతానని అందరికీ ఎమోషనల్ మాటలు చెప్పారు నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు. అయితే బయటకు వచ్చాక నిఖిల్ తన అన్న మాటలు అన్నీ తారుమారు అయ్యావని చెప్పాలి. విన్నర్ అయిన తర్వాత ఇచ్చిన చాలా ఇంటర్వ్యూలో అయితే నిఖిల్ అడిగిన మొదటి క్వశ్చన్ ఇదే. కావ్య దగ్గరికి వెళ్తారు అని అడిగినప్పుడు, ఎప్పుడు వెళ్తారు అని అడిగిన క్వశ్చన్కి నిఖిల్ చెప్పిన మాట ఇదే. కావ్యని మీట్ అవ్వడానికి ఇది సరైన సమయం కాదని, తప్పకుండా తన దగ్గరికి వెళ్తానని, ప్రేమని మనం ఫోర్స్ చేయలేమని, అలాగే ఎవరి అభిప్రాయం వారిది, ప్రేమ గురించి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నిఖిల్ చెప్పిన మాటలు అందరికీ ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. హౌస్ నుండి బయటకు వచ్చాక నిఖిల్ అమ్మో కావ్యాన్ని కలుస్తాను అని చెప్పిన మాటలు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడంపై అందరూ ఒక్కసారి షాక్ అయ్యారు. అయితే వీళ్ళిద్దరూ కలిస్తే బాగుంటుంది అనేసి ఎంతమంది అభిమానులు వెయిట్ చేస్తున్నారు నిఖిల్ కావ్యని. కానీ ఆ కోరిక అయితే నెరవేరలేదని చెప్పుకోవచ్చు. అయితే నిఖిల్కి సంబంధించిన మరొక అమ్మాయి పెళ్లి పీటలు ఎక్కుతూ ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్న నిఖిల్కి సంబంధించిన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ మా విడుదల మీరు కూడా చూసేయండి. అయితే ఈ ఫొటోస్ ఎంతవరకు కరెక్టో నిజం ఉన్నదో తెలియదు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.